అందరికీ నమస్కారం. ఉషోదయ ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆషాడమాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఈ 03 పనులు చేస్తే లక్ష్మీదేవి తరతరాలకి తరగని ధనాన్ని కుమ్మరిస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. జులైలో ఆషాడమాసం ప్రారంభం అవబోతోంది. ఆషాఢంలో మొదలయ్యే దక్షిణాయం పితృదేవతలకు ఇష్టమైన కాలంగా చెప్పబడుతుంది. కాబట్టి వారి పేరు మీదుగా దానాలు చేసేందుకు ఇది అనువైన సమయమని అంటారు. ముఖ్యంగా గొడుగు చెప్పులు దానం చేయమని పెద్దలు సూచిస్తూ ఉంటారు. వర్షాకాలంలో ఈ రెండు వస్తువులు ఎంత అవసరమో చెప్పనవసరం లేదు కదా. నుండి ఆషాఢమాసం ప్రారంభం అవబోతోంది. శుభకార్యాలకు పనికిరాదు అని భావించబడుతున్న ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకతను, ఎన్నో మహిమలను సొంతం చేసుకుని పుణ్యఫలాలను ప్రసాదించే మాసంగా ఆషాఢమాసం చెప్పబడుతుంది. ఈ మాసంలోనే పూర్ణిమనాడు చంద్రుడు పూర్వాషాఢ నక్షత్ర సమీపంలో సంచరిస్తూ ఉంటాడు. కనుక ఈ మాసానికి ఆషాఢమాసం అనే పేరు ఏర్పడింది. ఆషాఢమాసంలో సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశిస్తాడు. అంటే దీనితో ఉత్తరాయణం పూర్తయి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయనం సంక్రాంతి వరకు ఉంటుంది. ఆషాఢమాసంలోనే చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది. వివాహమైన తర్వాత వచ్చే తొలి ఆషాఢమాసంలో కొత్తగా అత్తవారింటికి వచ్చిన కోడలు అత్తగారు ఒకే చోట కలిసి ఉండరాదు అనే నియమం కూడా ఉంది. అంటే పెళ్లైనా తొలి ఆషాఢమాసంలో అత్తకోడలు ఒకే గడప దాటకూడదు అనేది దీని అర్థం. కానీ సామాజికంగా చారిత్రకంగా పరిశీలిస్తే కొన్ని ఆరోగ్య రహస్యాలు కూడా ఈ నియమాలలో ఇమిడి ఉన్నాయని తెలుస్తుంది. భార్యాభర్తలు కలిసి ఉంటే గర్భం ధరించి బిడ్డ పుట్టే సమయం చరిత్ర లేదా వైశాఖమాసం అవుతుంది. అది ఎండాకాలం ప్రారంభమయ్యే సమయం. ఎండలకు బాలింతలు పసుపాపలు తట్టుకోలేరని పూర్వీకులు ఈ నియమం పెట్టారు. ఆషాఢమాసం శుభకార్యాలకు పనికిరాదని చెప్తున్నా శుక్లపక్ష ఏకాదశి తొలి ఏకాదశి, దీనినే ప్రథమ ఏకాదశి అని, శయన ఏకాదశి అని కూడా పేరు. శ్రీమహావిష్ణువు ఈ దినం మేల్కొని 4 నెలల పాటు పాలకడలిలో శేషశయ్యపై యోగ నిద్రలో ఉంటాడు. ఈ దినమంతా ఉపవాసం ఉండే విష్ణువును పూజించాలి. మర్నాడు ద్వాదశనాడు తిరిగి శ్రీమహావిష్ణువుని పూజించిన నైవేద్యం సమర్పించి తీర్థప్రసాదాలు స్వీకరించి అట్టు పిమ్మట భోజనం చేయవలెను. ఈరోజు నుండే జాతర మహత్యం ప్రారంభమవుతుంది. అయితే ఎంతో పవిత్రమైన ఆషాఢమాసంలో ఆడవాళ్లు ఉదయం లేవగానే ఈ 3 పనులు చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. తరతరాలకు తరిగిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. వర్ధన్న ఐశ్వర్యం వస్తుంది. కష్టాలు సిద్ధిస్తాయి. మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంట్లో వాళ్లందరికీ కూడా మంచి జరుగుతుంది. ఎలాంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని సంవత్సరాలు చెబుతూ ఉన్నాయి. మరి ఈ ఆషాఢ మాసంలో స్త్రీల ఉదయం లేవగానే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారం ఆషాఢమాసం పవిత్రమైనది కాదు. ఏ నెలలో శుభకార్యాలు జరగవు. ఆషాఢమాసంలో కొత్త కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. ఆషాఢమాసం దేవతలను పూజించటానికి చాలా పవిత్రమైనది. ఆషాఢంలో ఎట్టి పరిస్థితుల్లో వివాహాలు జరిపించారు. ఎందుకంటే ఆషాఢమాసం పవిత్రమైన పూజలు, వ్రతాలు, రథయాత్రలు, పల్లకి సేవలకు శుభప్రదం. అందుకే ఈ నెలలో ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతూ ఉంటాయి. ఆషాఢంలో పండితులు కూడా పూజా కార్యక్రమాల్లో నిమగ్నమే బిజీగా ఉంటారు కనుక పండితులకు టైం ఉండదు. అందుకే ఈ నెలలో పెళ్లిళ్లు చేయకూడదని పెద్దలు నియమం పెట్టారు. అంతేకాదు, ఆషాఢంలో శ్రీమహావిష్ణువు నిద్రలోనికి వెళ్తాడు. దీనివల్ల వివాహం చేసుకున్న దంపతులకు ఆయన ఆశీస్సులు లభించవు. ఈ కారణం వలన కూడా ఈ నెలలో పెళ్లిళ్లు చేయరు. అలాగే ఆషాఢమాసం వచ్చిందంటే కొత్తగా వచ్చిన కోడలు అత్తగారింట్లో ఉండకూడదు. అందుకే వారిని ఆషాఢమాసంలో గర్భం దాల్చితే తల్లి బిడ్డలకు అనారోగ్య సమస్యలు వస్తాయని మన పూర్వీకులు భావించేవారు. అందుకే భార్యాభర్తలను ఈ నెలలో దూరంగా పెట్టే ప్రయత్నం తీసుకొచ్చారు. ఇక ఆషాఢమాసం అనగానే మగువులకు ముందుగా గుర్తుకు వచ్చేది గోరింటాకు. ఆషాఢమాసంలో పల్లెల్లో ఆడవారు అందరూ ఒకచోట చేరి గోరింటాకు పెట్టుకోవడాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు. ఆషాఢంలో వర్షాలు ఊపొందుకుంటాయి అన్న విషయం తెలిసిందే. అతడు వర్షపు నీటిలో నానుతూ ఉంటారు. ఇక పొలం పనుల్లో పాల్గొనేవారైతే రోజు నీటిలో తడవక తప్పదు. దాంతో గోర్లు సందున నీరు చర్మవ్యాధులు వచ్చే ప్రమాదముంది. ఇలాంటి సమస్యలన్నిటినీ దూరం చేస్తే సత్తా గోరింటాకు ఉంది. పైగా గోరింటాకును పెట్టుకోవడం వల్ల కఫ పెళ్లైనవారు తప్పనిసరిగా ఈ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలని ఆచారముంది. మన ఆరోగ్యపరంగా కూడా ఈ గోరింటాకు ఎంతో ఉపయోగపడుతుంది. వర్షాలు ఎక్కువగా వర్షాల వల్ల సూక్ష్మ క్రిములు పెరిగే అంటూ రోగాలు వ్యాపించడం పరిపాటి. ఎందుకంటే వర్షాలు పడటం వల్ల వాతావరణ చల్లబడుతుంది, కాని ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణం ఎక్కువగా ఉంది. గోరింటాకు శరీరంలో ఉండే వేడిని తీసే శక్తి కలిగి ఉంటుంది. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అలాగే గోరింటాకు రసంలో యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉంటాయి. గోరింటాకు పెట్టుకున్న చేతులతో తినేటప్పుడు నోటి ద్వారా క్రిములు వెళ్లకుండా కాపాడుతుందని చెప్తూ ఉంటారు. అంతేకాదు, గోరింటాకు ఒత్తిడిని తగ్గించే లక్షణం కూడా కలిగి ఉంటుంది. ఆడవారు గోరింటాకును పెట్టుకోవడం వలన గోల్డ్ అందంగా ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్ సర్ఫులను వాడటం వల్ల గోళ్లలో నీరు చేరుతుంది. కానీ గోరింటాకును పెట్టుకోవడం ద్వారా దీనిని నివారించవచ్చు. ఆడవారు గోరింటాకు పెట్టుకోవడం వలన ముత్తైదువతనంతో వర్ధిల్లుతారని విశ్వాసం. ఆధ్యాత్మికంగా చిటికెన వేలికి పెట్టుకున్న గోరింటాకు కార్తీక నాటికి గోరు చిగురుకు గోరింటాకు పెట్టుకున్నా చిటికెన వేలి చిగురు నుంచి నీళ్లు శివలింగంపై పడితే పుణ్యఫలం అని కూడా చెప్తూ ఉంటారు మన పెద్దలు. ఉదయం లేచిన వెంటనే గృహిణులు ఈ 3 పనులు చేస్తే లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉంటుంది. పేదరికం పోతుంది, మీ ఇంట్లో వారందరికీ కలిసి వస్తుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏమీ లేదు, ఆషాఢమాసంలో ఆడవారు ఉదయం లేవగానే 5 నిమిషాలు కేటాయించి శుభ్రంగా బ్రష్ చేసుకోండి. ఆ తర్వాత ఇంటి బయటకు వెళ్లి వీధి వాకిడిని కడగండి పెట్టండి. చాలా శ్రేష్టమైనది కాబట్టి బియ్యపిండితో ముగ్గు పెడితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అసలు మన పెద్దలు ఏం చెప్పారంటే ఆడవారు ఆషాఢమాసంలో ఉదయాన్నే లేచి స్నానం చేసి వాకిట్లో కల్లాపు చల్లారని చెప్పారు. కాని ఇప్పుడు ఆడవారికి లేవగానే స్నానం చేసే తీరికలేదు. పుట్టినరోజులు స్కిప్ చేసేసి వర్షం పడిన రోజుల్లో ముగ్గు వేసుకుంటే సరిపోతుంది. రెండవ పని ఏమిటి అంటే ఆడవారు ఇలా ఉదయమే ముగ్గు పెట్టేసిన తర్వాత వంట గదిలోనికి వెళ్లి టీ కాఫీ ఇలా ఏదో ఒకటి చేస్తారు కదా, అలాంటిగాని కాఫీగాని పెట్టుకోండి. కాని పెట్టుకునే ముందు గ్యాస్ పొయ్యికి పసుపు కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ తర్వాత కాఫీ టీను తయారు చేసుకోండి. ఇక మూడవ పని ఏమిటి అంటే ఈ రెండు పనులు చేసిన తర్వాత లేదా ఇంట్లో పనులన్నీ చేసిన తర్వాత తులసి మొక్కకు గ్లాసుడు నీళ్లు పోయండి చాలు. మీరు తులసి మొక్కకు పెద్ద పెద్ద పూజలు ఏమీ చేయవలసిన అవసరం లేదు, జస్ట్ గ్లాస్ నీళ్లు పోయండి చాలు. ఎందుకంటే జీవితాలు ఎంత మోడరంగా మారిపోతున్న ఆడవారు ఈ మూడిటిని వదలకూడదని శాస్త్రం చెప్తుంది. ఆషాఢమాసంలో ఉదయం లేవగానే ఈ 3 పనులు చేయటం వలన స్త్రీలకు సౌభాగ్యం పెరుగుతుంది, ఇల్లు క్షేమంగా ఉంటుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కొంతమంది ఆడవాళ్లు ఈ 3 పనులను కూడా ఇంటి పని మనుషులతో చేస్తూ ఉంటారు. కానీ మంచి కోరుకునే స్త్రీ మాత్రమే ఈ పనులు చేయాలి. గృహలక్ష్మిలు మాత్రమే ఈ పనులు చేయాలి. పని మనుషులతో చేయిస్తే ఫలితం వారికి పోతుంది కాని మీకు రాదు. కనుక ఆడవారు ఆషాఢమాసంలో ఉదయం లేవగానే మర్చిపోకుండా ఈ 3 పనులు చేయండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఐశ్వర్యం కలుగుతుంది. కనుక ఆడవారు ఎంత బిజీగా ఉన్నా సరే ఆషాఢమాసంలో మాత్రం ఈ 3 పనులు వదలకుండా చేయండి. అప్పుడే మీ ఇల్లు లక్ష్మీ నివాసంగా మారుతుంది. ఆషాఢమాసం ప్రవేశిస్తుంది. ఆ అంశాల మాసం తనతో కొన్ని ఆచారాలను తీసుకువస్తుంది. అవన్నీ ఉత్త చేదస్తానంటూ కొంతమంది. ఇంకా ఒక కారణం కనిపిస్తుంది. అసెంబ్లో సముద్ర స్నానం చేయాలి. ఆషాఢమాసంలో సముద్ర స్నానాన్ని చేయాలని మన పెద్దలు చెప్పారు. స్నానానికి అనువైన మాసాలలో ఒకటిగా ఆషాఢమాసాన్ని పేర్కొంటారు. ఆషాఢం వరకు సముద్రపురితలం ఆవిర్లు కక్కుతూ ఉంటుంది. వర్ష ఋతువుతో పాటుగా అందులోనికి కొత్త నీరు చేరుతుంది. చూశారు కదా, ఆషాఢమాసంలో స్త్రీలు ఉదయం లేవగానే ఈ 03 పనులు చేస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.